పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. గ్రీన్ బుక్ తో వదల బొమ్మాళి వదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం రెడ్ బుక్ రాజకీయాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది కూటమి నేతలను ఇబ్బంది పెట్టారని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే అలా ఇబ్బంది పెట్టిన వారిని అధికారంలోకి వచ్చాక వారి అంతు చూస్తామని నారా లోకేష్ పదే పదే ప్రకటించారు. దానికోసం రెడ్ బుక్ లో పేర్లు కూడా రాశారు. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ రాజకీయాలే కొనసాగుతున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రెడ్ బుక్ లో ఉన్న వ్యక్తులపైనే కూటమి టార్గెట్ చేసి మరీ కేసులు పెడుతుంది. అవసరమైతే దాడులు కూడా చేస్తున్నారని కొంతమంది తెలుగు తమ్ముళ్ళు. అయితే ఇలాంటి నేపథ్యంలో రెడ్ బుక్ను మించిపోయేలా గ్రీన్ బుక్ తీసుకొస్తుంది అని వైసీపీ ప్రకటించింది. కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలను ఇబ్బందులు పెడుతున్న వారికి అంతు చూసేందుకు ఈ గ్రీన్ బుక్ తీసుకొస్తున్నట్లు తాజాగా అంబటి రాంబాబు ప్రకటన చేశారు. ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు ప్రభుత్వం ఏది చేసినా ఖచ్చితంగా ఇందులో రాస్తామని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నేతల తాట తీస్తామని హెచ్చరించారు. అలాగే వైసీపీ కోసం ఇప్పుడు కష్టపడుతున్న కార్యకర్తల పేర్లు రాసుకుంటామని, అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి మేలు చేస్తామని కూడా ప్రకటించారు అంబటి రాంబాబు. నేను వైసీపీ కార్యకర్తల పనితనాన్ని గ్రీన్ బుక్ లో రాసుకుంటున్నానని, వైసీపీ అధికారంలోకి వచ్చాక వారిని ఆదుకుంటామని తెలిపారు. టీడీపీ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆగ్రహించారు అంబటి రాంబాబు. వరదల్లో పడవల రాజకీయం చేసిన ప్రభుత్వం ఇది, పడవలు పెట్టి బ్యారేజీ పగలగొట్టే కుట్ర జరిగిందని దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహించారు. కలియుగ ప్రత్యక్ష దైవంతో అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని నిప్పులు చెరిగారు అంబటి రాంబాబు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.